Praise the Lord. మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 119వ అధ్యాయం 153 నుండి 160 వచనములు. నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము. నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. భక్తిహీనులు నీ కట్టడలను వెదుకుటలేదు గనుక రక్షణ వారికి దూరంగా ఉన్నది. యెహోవా, నీ కనికరములు మితిలేనివి, నీ న్యాయవిధులను బట్టి నన్ను బ్రతికింపుము. నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ న్యాయశాసనముల నుండి నేను తొలగకయున్నాను. ద్రోహులను చూచి నేను అసహించుకుంటిని, నీవిచ్చిన మాటను వారు లక్ష్యపెట్టరు. యెహోవా, చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు. నీ కృపచొప్పున నన్ను బ్రతికింపుము. నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయ విధులన్నీయు నిత్యము నిలుచును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మనలో చాలామంది కష్టతరమైన సమయాలను ఎదుర్కొని ఉండవచ్చు. మరియు కీర్తనాకారుడు 119వ కీర్తనలోని ఈ భాగాన్ని వ్రాసినప్పుడు అతను చాలా కష్టమైన సమయాన్ని అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది. అతను బాధపడ్డానని చెప్పాడు. ఇది హిబ్రూ పదం నిరాశను లేదా దుఃఖాన్ని తెలియజేస్తుంది. 153వ వచనములో ఆ బాధ నుండి విడిపించమని దేవుని అడుగుతాడు. కీర్తనకారుడు తనకు తానుగా సహాయము చేయలేనని భావించి తన కారణాన్ని వివరించి తనను విమోచించమని 154వ వచనంలో దేవుణ్ణి అడుగుతాడు. అతను దేవుని మాటలు మరియు సాక్ష్యాలను విస్మరించే దుష్ట శత్రులచే హింసింపబడ్డాడు అని 155 నుండి 150 వచనములో తెలియజేస్తున్నాడు. మరియు అతను నమ్మిన వ్యక్తులు అతనికి ద్రోహం చేశారని 158వ వచనంలో చెబుతున్నాడు. ఈ భాగంలో 3 సార్లు కీర్తనాకారుడు దేవునికి నన్ను బ్రతికించు అని కేకలు వేసినట్లు చూస్తాం. కానీ అతని కష్టాలతో పాటు కీర్తనాకారుడికి ఎక్కడ నిరీక్షణ దొరికిందో కూడా ఈ వచనాలు వెల్లడిస్తున్నాయి. మనం అతని మాటలు చదువుతున్నప్పుడు కీర్తనాకారుడికి ఏది నిరీక్షణ ఇచ్చిందో గమనించారా? బాధలు, హింసలు, నిస్సహాయత, నమ్మక ద్రోహ శత్రులు మరియు ద్రోహం మధ్య అతని నిరీక్షణను ఏది సజీవంగా ఉంచింది? అతను దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం మరియు దానిపై ఆధారపడటం. దేవుడు తనను నిరాశ నిస్పృహ నుండి పైకి లేపి బ్రతికించగలగడని అతనికి తెలుసు. అతను దేవుని వాక్యములో ఆ నిరీక్షణను కనుగొన్నాడు. మనము దేవుని వాక్యాన్ని గుర్తించుకొని అందులో మునిగిపోయి దాన్ని విశ్వసించినప్పుడు సహాయం, ఆశ మరియు పునర్జీవనం వస్తాయి.
దేవుని వాక్యంతో తనను తాను నింపుకోవడం ద్వారా కీర్తనాకారుడు దేవుని ప్రేమ గురించి తెలుసుకున్నాడు. దేవుని ప్రేమ దయ ఒక సున్నితమైన, మార్పులేని, నమ్మకమైన ప్రేమ. ఇది పాపాలను, అపరిపూర్ణతలను మరియు అనర్హతను విస్మరించే దయ. కాబట్టి ఆయన దయ కోసం వినయంగా కేకలు వేయడంతో తన సొంత పాపాలను మరియు లోపాలను అధిగమించటానికి అతను దేవునిపై ఆధారపడగలడని కీర్తనకారుడికి తెలుసు. దేవుని వాక్యము నుండి దేవుని కనికరాలు గొప్పవి మరియు సున్నితమైనవి అని అతను తెలుసుకున్నాడు. అవును, దేవుని కనికరం గొప్పది మరియు అవి ఆయన వాక్యం మరియు ఆయన ప్రేమపూర్వక దయ ద్వారా మన దగ్గరకు వస్తాయి. మనకు ఆశీర్వాదమైన హామీ అవసరమైనప్పుడు మరియు ఉపశమనం, రక్షణ, విముక్తి మరియు పునర్జీవనం కోసం తహతహలాడుతున్నప్పుడు ఆయన అక్కడ ఉన్నాడని మరియు ఆయన ప్రేమపూర్వక దయ మరియు సున్నితత్వాన్ని కుమ్మరించటానికి ఉదారంగా సిద్ధంగా ఉన్నాడని దేవుని వాక్యం నుండి మనం తెలుసుకోవచ్చు. మనం ఆయన వైపు తిరిగి ఆయనను విశ్వసించాలి. దేవుని వాక్య సారాంశం సత్యమని, ఆయన తీర్పులలో ప్రతి ఒక్కటి శాశ్వతంగా ఉంటుందని కీర్తనకారుడు 160 వచనంలో చెబుతున్నాడు. కీర్తనాకారుడు దేవుని వాక్యాన్ని విన్నాడు, చదివాడు, దాన్ని హృదయంలోకి తీసుకున్నాడు, దానిని విశ్వసించాడు, దానిపై ఆధారపడ్డాడు మరియు ఎప్పుడూ నిరాశ చెందలేదు. దావీదు ఎల్లప్పుడూ దేవుని వాక్యంపై ఆధారపడగలడని అతనికి తెలుసు. ఎందుకంటే దానిలోని ప్రతి ఒక్క మాట శాశ్వతంగా ఉంటుంది. తన దయతో దేవుడు తనను బ్రతికిస్తాడనే నమ్మకంతోనే ఉన్నాడు. కాబట్టి మీ బైబిల్ని చదవండి, దానిని అధ్యయనం చేయండి మరియు దాన్ని మీ మనసులో మరియు మీ హృదయంలో ఉంచుకోండి. అప్పుడు మీకు ఎల్లప్పుడూ నిరీక్షణ ఉంటుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మాతో అయ్యా తండ్రి, ఈ దినం మీరు మాట్లాడినటువంటి మాట తండ్రి, దావీదు జీవితంలో వచ్చిన ప్రతి నిరుత్సాహము తండ్రినైనా వచ్చినటువంటి సమస్యలలో, బాధలలో అతనికి ఏది నిరీక్షణ ఇచ్చిందో తండ్రినైనా తండ్రి దావీదు యొక్క మాటల ద్వారా మమ్మలను ధైర్యపరిచినందు బట్టి స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో మేము చేయవలసింది అయ్యా తండ్రి, నీ వాక్యాన్ని మరి కాస్త గట్టిగా పట్టుకుని ముందుకెళ్ళడమే. అదే మాకు నిరీక్షణను ఇస్తుందయ్యా. అవును ప్రభా, ఈ లోకంలో ఎవరూ మమ్మల్ని ఆదరించలేరు, ఎవరూ ప్రభా నీలా ప్రేమించలేరు, నీలా చూచేవారు కూడా ఎవరూ లేరయ్యా. తండ్రి, నీ ప్రేమ గొప్పదయ్యా. తండ్రి, ఏమి రుణం తీర్చుకోగలం? వాక్యం ద్వారా మాతో ఎప్పుడు ఉన్నావు, మాతో ఉన్నావు తండ్రి.
మాతో అయ్యా తండ్రి నైనా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. మా బ్రతుకులు మారుస్తున్నావు నైనా, నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ క్షణం వరకు నైనా తండ్రి నైనా మేము నీకు విరోధంగా అనేక సార్లు జీవించినప్పటికీ మమ్మల్ని కాపాడుతూ వచ్చావు. మరో నూతన సంవత్సరాన్ని మాకు దయచేశావు అయ్యా. ఇదిగో తండ్రి, ఈ సంవత్సరం అంతా కూడా అయ్యా తండ్రి మీరిచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ధ్యానం చేస్తూ తండ్రి ఆ వాక్యాన్ని మా హృదయములలో మా మనసుల్లో ఉంచుకొని ఎల్లప్పుడూ ప్రభా తండ్రి నీ యందు నిరీక్షణ కలిగి జీవించుట కృప చూపించండి. లోకంలో ఉన్న మనుషుల మీద కానీ ధనం మీద కానీ ఆధారపడకుండా సంపూర్ణంగా నీ మీదనే ఆధారపడుతూ నీ వైపు చూస్తూ అడుగులు వేయటానికి కృప దయచేయండి. ఏ మనుషుడు నమ్మదగినవాడు కాదయ్యా. ఇదిగో తండ్రి, నమ్మదగినవాడు నీవే కాబట్టి అయ్యా మా స్తుతులకు పాత్రుడు నీవే, అర్హుడు నీవే కాబట్టి అయ్యా మాతో ఉండి నడిపించండి నైనా, నీకు స్తోత్రములు. ఈ నూతన సంవత్సరంలో తండ్రినైనా మా బ్రతుకులలో మార్పు లేకుండా నూతనంగా ఏదో జరుగుతుంది అనుకున్నా కూడా అది పొరపాటే. కాబట్టి మొట్టమొదటిగా మా హృదయంలో తన నూతన తలంపులనివ్వండి. మా ఆలోచనలు ప్రభాతను మార్చండి. మా యొక్క తండ్రినైనా పనులలో తండ్రినైనా మంచి పనులు చేయుట కృప దయచేయమడుగుచున్నాం. నీకు ఆయాసకరమటి తొలగించుకొని నీకు నమ్మకస్తులుగా మేము జీవించటానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎందరైతేనైనా ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో మాకైతే తెలియదయ్యా. ప్రతి ఒక్కటిని అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క సమస్యల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. గర్భఫలం, ఉద్వేగం ఇవాళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు అయ్యా తండ్రి నైనా కృప చూపించండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి. దేవా నీకు స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా నీకు స్తోత్రాలు. మా కోట నీకు స్తోత్రాలు. మా అండా నీకు స్తోత్రాలు. మా బలమా నీకు స్తోత్రాలు. మా రక్షణ శృంగమా నీకు స్తోత్రాలు తండ్రి. కృప చూపించమని అడుగుచుంటున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయన ఇదిగో ప్రభా తండ్రి, నేను ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దేవా నీకు స్తోత్రములు తండ్రి. బలహీనులు బలపరచండి నాయనా, నీకు స్తోత్రములు తండ్రి. అనేక వ్యసనాల కారణంగా తమ బ్రతుకులు పాడు చేసుకుంటున్నారయ్యా. తాగుడుకు అలవాటు పడిన వారు, జూదాలకు అలవాటు పడిన వారు తండ్రి, మోహముతో తండ్రి కామ పిచాచుల్లా తయారైపోయినటువంటి వారు, ఇలా ఒకటేమిటైనా భయంకరమైన వ్యసనాల నుంచి వారిని రక్షించి కృప చూపించమని అడుగుచుంటున్నా తండ్రి, నీకు స్తోత్రాలు. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నా. సహాయం చేయండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రము. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నాయనా. ఈ దినపు దీవెనలు మా పైన మెండుగా కుమ్మరించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకోండి. కాలనీ నాయకులు, గ్రామ నాయకులు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన పనులు జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం తండ్రి, సహాయం చేయండి. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథాశ్రమం ఉన్నట్టు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు ఎంతమంది ఉన్నారు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయా తన వారి అవసరతలు మీరు నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. అయా తన కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అయా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రతి బిడ్డను అయా తండ్రినైనా నీ ఆత్మల వర్ధిల్లుట కృప చూపించమని అడుగుచున్నాం. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, వారి అవసరతలో మీరు తోడుకోండి. వారి అవసరతను తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి, కృప చూపించండి. మరొక్కసారి ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ నూతన సంవత్సరం ప్రభా తండ్రి, మీరిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి తండ్రి, నీ యోగ్యతను బట్టి, కృపను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.